Jayashankar Bhupalpally జిల్లా కాటారంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల స్కావెంజర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో కాటారం మండల కమిటీ ఎన్నిక జరిగింది. అధ్యక్షులుగా ఇటికాల రాజమణి, ఉపాధ్యక్షులుగా బోరం సూరక్క, కార్యదర్శిగా పిల్లలమరి సమత ఏకగ్రీవంగా ఎన్నికైనారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, మేము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత నలభై సంవత్సరాల నుండి స్కావెంజర్స్ గా పనిచేస్తున్నామని, మాకు దినసరి కూలీ ఇస్తున్నారని, మాకు రిజిస్టర్ పెట్టి మా సర్వీస్ను నమోదు చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా కాకుండా జీవో ఇరవై ఒకటి ప్రకారం రెండు వేల పద్నాలుగులో మమ్మల్ని గత ప్రభుత్వం స్కావెంజర్స్ గా నియమించింది. దానికి అనుగుణంగా మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్కావెంజర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మాకు పేరు నమోదు చేయాలి. అదేవిధంగా అదేవిధంగా మాకు రిజిస్టర్ పెట్టాలి. మాకు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. మాకు దీని వలన స్కేల్ పెరగట్లేదు. మాకు మేము రోజు కూలి వైజ్గా, డైలీ వైజ్గా చేస్తున్నాము. వంద నుంచి రెండు వందల యాభై రెండు వందల యాభై లోపు మేము కూలి పనికి వెళ్తున్నాము. అలా కాకుండా మాకు కనీస వేతనము పదివేలు, పన్నెండు వేలైనా మాకు పెంచాలని కోరుకుంటున్నాము. అయితే మాకు ఈ విధంగా కాకుండా మాకు ఒక తంబు, ఒక రిజిస్టర్ పెడితే కనీసం అవుట్ సోర్సింగ్ లేకపోతే కాంట్రాక్ట్ బేసిక్ అయినా పర్వాలేదు, మమ్మల్ని ఒక గుర్తింపుగా ఉంచాలని మేము కోరుకుంటున్నాము. రాష్ట్ర స్కావెంజర్ యూనియన్గా నేను ప్రవీణ్ కుమార్ గారిని మాట్లాడుతున్నా. మాకు యూనియన్ తరఫున జిల్లా పరిషత్ పాఠశాల స్కావెంజర్ అసోసియేషన్ ద్వారా నేను ఇలా వీళ్ళందరికీ, స్కావెంజర్లందరికీ న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఎమ్మెల్యే సీతక్క గారికి కూడా నేను వినతిపత్రం ఇచ్చిన. వినతిపత్రం ఇస్తే ఆమె కూడా నాకు ఒక ఒక జిల్లాయే చేస్తున్నారని మాట్లాడింది. అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలో మేము హైదరాబాద్ ప్రజా ప్రజాభవన్ కూడా వెళ్ళి వినతి పత్రం సమర్పిస్తాము అని నేను గౌరవంగా చెప్తున్నాను.